ప్రియమైనటువంటి దేవుని కుమారులారా, కుమార్తెలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అలాగే దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సహోదరులారా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోనికి వెళ్దామండి. పరిశుద్ధమైనటువంటి మా కన్న తండ్రి, మీ ఘనమైన హెచ్చింపు నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, ఇంతవరకు దాకా మీ కృపా సన్నిధిలో బలపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. పాటల ద్వారా మీరు మహిమ పొందినందుకై మీకు స్తోత్రాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మీ జ్ఞానాన్ని నేర్పించండి. మీ అందు మేము ఆనందించి సంతోషించినట్టు కృప చూపించండి. వినగలిగే చెవులు, గ్రహించగలిగేటటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించి మీ కృపా సన్నిధిలో బలపరచమని, సాతానుడు ఎవరి హృదయాల్లో నుంచి వాక్యాన్ని ఎత్తుకొని పోకున్నట్లు మరి నాయన దాన్ని భద్రపరచుకొని వాక్యానుసారంగా అనుసరించి ప్రవర్తించినట్లు కృప చూపించమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో అతి వినయంతో బతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినము మనము నేర్చుకునేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని బట్టి మీ చేరువలోనికి రావడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపకై దేవునికి స్తోత్రములను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే సహోదరులమైనటువంటి మనందరికీ మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులారా, మరి ఈ దినము మనం నేర్చుకునేటటువంటి అంశము ఇది మీకు తెలుసా అని ప్రశ్నించుకొని, ఇది మీకు తెలుసా అనేటటువంటి ప్రశ్నతో ప్రారంభమవుతూ ఉంది. మరి సహోదరులారా, మరి మనము ప్రార్థన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మన కన్న తండ్రి అయినటువంటి దేవునికి మనకు మరి ముచ్చటిస్తున్నటువంటి విషయం దేవునితో మాట్లాడడము అనేటటువంటిది. దేవునితో మాట్లాడుతూ ఉన్నాము, దేవునితో సంభాషిస్తూ ఉంటాము ప్రార్థనలో. మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనం ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ఏం చెల్లించాలా, సహోదరులకు ఏం చెల్లించాలా అనేటటువంటిది గుర్తెరగాల. దేవునికి ఏం చెప్తూ ఉన్నాము, సహోదరులకు ఏం చెప్తూ ఉన్నాము అనేటటువంటి విషయాన్ని గుర్తెరగాల. అయితే మరి దేవునికి చెల్లించేటటువంటిది సహోదరులకు చెల్లించకూడదు, సహోదరులకు చెల్లించేటటువంటిది దేవునికి చెల్లించకూడదు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని, ఏంటి ఇది అని అంటే వందనములు ఎవరికి చెప్పాలా? చాలా వరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసేటప్పుడు ఏం మాట్లాడతామంటే, తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు అని అంటాం. తండ్రికి వందనాలు అనేటటువంటి ఒక మాట ఎక్కడైనా బైబిల్ గ్రంథముల్లో రాయబడి ఉన్నదా అనేటటువంటిది ముందుగా మనము ప్రశ్న వేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందా?
తండ్రికి వందనాలని చెప్పేటటువంటి పరిస్థితుల్లో మరి తండ్రికి వందనాలని ఎక్కడైనా ఉంటే అనుసరించండి, లేకుంటే దాన్ని వదిలేయాలని ప్రభు నామమును బట్టి మీ అందరికీ మనవి చేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి సహోదరులారా, మరి ప్రభునందు ఉన్నటువంటి దేవుని జనాంగమా, మరి మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆయన నామమున మీ అందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తూ, నేటి క్రైస్తవులు కలిగి ఉన్నటువంటి ఆధిక్యత ఎలాంటిది అనేటటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, నేటి క్రైస్తవులు కలిగి ఉన్నటువంటి ఆధిక్యత ఎలాంటిది అనేటటువంటి పరిస్థితుల్లో మనం పరిశీలిస్తే, మరి అత్యధికంగా మరి నేటి క్రైస్తవులమైనటువంటి మనము కలిగి ఉన్నటువంటి ఆధిక్యత ఎలాంటిది అని అంటే, ప్రపంచ పునర్జన్మమందు పునఃస్థితి స్థాపనలో పాలివారు అయినటువంటి వాళ్ళు అనేది మనం గుర్తెరగాల. ప్రపంచ పునర్జన్మంలో పునఃస్థితి స్థాపనలో పాలివారమైనటువంటి వాళ్ళము దేవుని కుమారులుగా తీర్చబడ్డాము. అంతేకాకుండా దేవుని కుమారులుగా తీర్చబడ్డాము. దేవుని కుమారులుగా తీర్చబడినటువంటి వాళ్ళమే కాకుండా పరలోక పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళము అనేటటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే పరలోక పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళమైనటువంటి మనము నిత్య జీవమునకు వారసులముగా ఉంటూ ఉన్నాం. నిత్య జీవానికి కూడా వారసులుగా ఉంటూ ఉన్నాం. అయితే మన జీవాన్ని క్రీస్తుతో కూడా పరలోకమందు భద్రము చేసుకున్నటువంటి వారుగా ఉంటూ ఉన్నాం. ఇంతటి ఆధిక్యత కలిగినటువంటి వారమైనటువంటి మనము, ఇట్టి మహోన్నతమైనటువంటి మహిమను కలిగి ఉన్నటువంటి మనము మరి ఉన్నటువంటి మనలను అపవాది మరి అనేక మందిని తన ఊరిలో పడవేస్తూ దేవుని వాక్యాన్ని పాటించకుండా క్రీస్తు ద్వారా మనము పొందబోయేటటువంటి మహిమను మనము పొందకుండా చేసేటటువంటిది ఈ యొక్క సాతాను యొక్క పని అని మనము గుర్తెరగాలి. అంతేకాకుండా మరి క్రీస్తు ద్వారా పొందబోయేటటువంటి మహిమను పొందకుండా మనలను త్రోవ తప్పిస్తూ మరి మనలను ఆ త్రోవ నుండి అపవాది యొక్క త్రోవలో నడిపించేటటువంటి పరిస్థితుల్లో వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకనే అలాంటి పరిస్థితుల్లో మరి మనము నిజంగా ఏ విధానంగా ఉన్నాము, ఏ ఎవరికి ఏం చేయాలా, ఎవరికి ఏది చెప్పాలి అనేటటువంటి విషయాన్ని గ్రహిస్తూ ఉన్నామా, అట్టి సత్యాన్ని తెలుసుకుంటున్నామా అనేటటువంటి విషయంలో మరి మనము మనలను మనలను మనమే పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము మనకెంతైనా ఉంది. అంతేకాకుండా మరి ఈ చాలా విషయాలు మరి మనము విషయాల్లో తప్పిపోతూ ఉన్నాం, చాలా విషయాల్లో తప్పిపోతూ ఉన్నాము, చాలా విషయాల్లో దేవుని వాక్యానికి భిన్నంగా ఉంటూ ఉన్నాము. కానీ మరి అలాంటి పరిస్థితుల్లో కొన్నిటిని, ఎందుకనంటే మేమేదో జ్ఞానవంతులమని కాదు, కానీ ఆత్మ యొక్క నియమమును గ్రహించి ఆ సర్వసత్యాన్ని మీతో పంచుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే కనుక వందనములు తెలియపరిచేటటువంటి సంగతులు ఈ సర్వసత్యములు అయినటువంటి ఈ బైబిల్ గ్రంథములో ఏం తెలియజేస్తూ ఉంది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో మరి వందనాలు ఎవరికి చెప్తూ ఉన్నాము? ప్రార్థన, మనం ప్రార్థన చేసేటటువంటి పరిస్థితుల్లో మనము ఎలాంటి ప్రార్థన చేస్తూ ఉన్నాము, బైబిల్ గ్రంథముల్లో ఏం చెప్తుంది అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా అనుసరించి మరి అనుసరించి ముందుకు సాగేటటువంటి వారిగా ఉండాలని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మరి ప్రార్థన చేసేటటువంటి పరిస్థితుల్లో దేవునికి మనం ఏం చెల్లిస్తూ ఉన్నాము, ఏం చెల్లించాలి అని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం పరిశీలించుదాం. అయితే మరి ఆనాడు అపోస్తులు ప్రార్థన చేశారు. ఈ అపోస్తులు చేసినటువంటి ప్రార్థనలో మరి వాళ్ళు ఏ విధానంగా ప్రార్థించారు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనము మనమే పరిశీలన చేద్దామండి. ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఎక్కడనంటే కొలొస్సీయులకు రాసిన పత్రిక కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిది నుంచి మనం కొన్ని విషయాలను చూడొచ్చండి. ఒకటో అధ్యాయము తొమ్మిది నుంచి ఆ కిందికి మనము చూస్తుంటే, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకం గలవారును
ఆత్మ సంబంధమైన వివేకము గలవారును
ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించువారునై
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారునై
ప్రతి సత్కార్యములో సఫలగుచు
ప్రతి సత్కార్యములలో సఫలులగుచు
దేవుని విషయమైన జ్ఞానమందు
దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు
అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లును ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు
ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెననియు
ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును
ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు
దీర్ఘశాంతం కనపరచునట్లును ఆయన మహిమ శక్తిని బట్టి
ఆయన మహిమ శక్తిని బట్టి
సంపూర్ణ బలముతో బలపరచబడవలననియు
సంపూర్ణ బలముతో బలపరచబడవలెనని
తేజోవాసులైన పరిశుద్ధుల పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువార మగుట
తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివార మగుటకు
మనలను పాత్రులుగా చేసిన తండ్రికి
మనలను పాత్రులుగా చేసిన తండ్రికి
మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలననియు
మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు
దేవుని బ్రతిమలాడుచున్నాము.
కొంచున్నాను.
దేవుణ్ణి బ్రతిమలాడుకొనుచున్నాను. ఇక్కడ ప్రార్థన చేసేటటువంటి విషయాల్లో తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటి అని అంటే, మనలను మరి ఇన్ని విషయాల్లో ఒక్కట్లేదు, చాలా సంగతులు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఎందుకనంటే ఆయన చిత్తమును సంపూర్ణముగా అంటే పూర్ణముగా గ్రహించినటువంటి వారు, ఆయన చిత్తాన్ని పూర్ణముగా గ్రహించినటువంటి వారు, మరి అంతేకాకుండా ప్రతి సత్కార్యములలో సఫలులగుచు అన్ని విషయాల్లో దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాలను తెలియజేస్తూ, మరి మనలను తేజోవాసులైన స్వాస్థ్యంలో పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి, ఎక్కడ అనంటే తేజోవాసులైనటువంటి పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారగుటకు మనలను చేసిన తండ్రికి మనం ఏం చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుండు, నేర్పిస్తుండండి. ఇక్కడ ఏం చేయాలి, మనం ఏం చేస్తే ఆ యొక్క దేవుని యొక్క ఉద్దేశమును, దేవుని చిత్తాన్ని లేదా దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి వారమైతము అనేటటువంటి విషయంలో ప్రభువును సంతోషపెట్టునట్లు అని అన్నాడు. అందుకనే మనం ప్రభువును సంతోషపెట్టేటటువంటి వారిగా ఉంటూ మరి తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుణ్ణి బతిమాలు కొనుచున్నాను అని అంటాడు. మనం ఏం చేయాలి అని అంటే తండ్రికి మనమంట కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. తండ్రికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉండాలని మనల మన విషయమై దేవుణ్ణి బతిమాలు కొనుచున్నాను అనేటటువంటి మాటలను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అయితే దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మనలను పాపము నుండి విమోచించి నీతికి దాసులుగా చేసి తండ్రికి తండ్రికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటిది. తండ్రికి ఏం చేయాలా అని అంటే మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము, ఎవరికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము? తండ్రికి చెల్లించేటటువంటి కృతజ్ఞతాస్తుతులు నిజంగా తండ్రికి చెల్లుతున్నాయా, మరి ఇంకా వేరే ఏదన్నా చెల్లిస్తున్నారా అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరగాల. ఇదే రోమీయులకు రాసిన పత్రిక ఏ ఆరో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ మాటలను చూడొచ్చు. పాపము నుండి విమోచింపబడితిమి విమోచింపబడి నీతికి దాసులైతిరి అని అంటాడు. ఎక్కడ నుండి విమోచింపబడ్డారు అని అంటే పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఎందుకు దేవునికి స్తోత్రములు అని తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరికి స్తోత్రములు అంటుండు అని అంటే మనము నీతికి దాసులైనందుకు దేవునికి స్తోత్రములు అని తెలియజేస్తూ ఉన్నాడు. మరి అలాంటి పరిస్థితుల్లో మనము నీతికి దాసులమైతిమి అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరుగుతూ ఉన్నామా?
లేక దానికి ఇంకా భిన్నంగా ఆలోచిస్తూ ఉన్నామా అనేటటువంటి. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనము పాపము నుండి విమోచింపబడినటువంటి వాళ్ళము, నీతికి దాసులైనటువంటి వాళ్ళము. మరి ఏం చేయాలా అనంటే దేవునికి ఏం చేయాలి అంటే స్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి అనేటటువంటిది. వందనాలు కాదండి, దేవునికి స్తుతులు చెల్లించాలి అనేటటువంటి విషయాన్నే మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కానీ వందనాలు చెల్లించాలి అనేటటువంటి విషయంలో చెప్పట్లేదు. ఎందుకనంటే దేవునికి ఏమి చెల్లించాలా అనేటటువంటి విషయంలో మనం బైబిల్ దగ్గరకు వచ్చి పరిశీలన చేయాలి, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలనే అనుసరించాలి. కానీ మన సొంత తెలివిని, మన సొంత ఉద్దేశాలను మనము అనుసరించడానికి వీలు లేదు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. మన సొంత తెలివిని కానీ మన సొంత ఆలోచనలను కానీ దేవుని సమక్షంలో వెల్లడిపరచడానికి కాదు అనేటటువంటిది. అందుకనే మరి అలాంటి పరిస్థితుల్లో మరి మనమంట మరి ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉన్నాము అని అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కానీ వందనాలు కాదు అనేటటువంటి విషయాన్ని మనము గుర్తెరగాల. అయితే అలాంటి విధానంగా మనం ఉన్నప్పుడే మరి దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి వాళ్ళమైతాం. మరి అలాంటి విధానంగా ఉండకపోతే ఏం జరుగుతుంది అని అంటే దేవుని చిత్తాన్ని మనం గ్రహించినటువంటి వారిగా ఉండకుండా దేవునికి భిన్నంగా, దేవుని వాక్యానికి భిన్నంగా జరిగించేటటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంటుంది అనేటటువంటి విషయంలో మనము గుర్తెరగాలి. అయితే ఏ ఏ విషయాలలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, ఏ ఏ విషయాలలో దేవునికి మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి వారిగా ఉండాలి, స్తోత్రాలు చెల్లించేటటువంటి వారిగా ఉండాలి అనేటటువంటి విషయంలో మనం ప్రయ చూస్తే ప్రతి విషయములో నందు, ప్రతి విషయము నందు అని అంటాడు. ప్రతి విషయము నందు అనేటటువంటి విషయాన్ని మనం చూద్దామండి. మొదటి తెసలోనీలకు రాసిన పత్రిక, తెసలోనీలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూడవచ్చండి. తెసలోనీలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో చూసినప్పుడు ప్రతి విషయముల నందును
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఇలాగ ఇలాగ చేయుట మన యేసుక్రీస్తునందు మీ విషయం మీ యేసుక్రీస్తునందు మీ విషయములో దేవునికి దేవుని చిత్తము.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని అంటుండు. ఎవరి చిత్తము?
అనంటే ఏం చేయడము అనంటే ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి ఇలా చేయడం అనేటటువంటి ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని అంటాడు. అంటే మీ విషయములో దేవుని చిత్తము అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మన విషయంలో దేవుని చిత్తం ఏంటి అనేటటువంటి ఉద్దేశాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఆయనకు ఏం చేయాలా అని అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మరి అది దేవుని చిత్తము అయి ఉంటూ ఉంది అనేటటువంటిది. అందుకనే మరి ప్రార్థన చేసేటప్పుడు మనం ఏం చేస్తామనంటే తండ్రి నీకు వందనాలు అని అంటారు. అసలు ప్రార్థన చేసేటటువంటి ఒక క్రమము, ఒక విధానం అనేటటువంటిది ఉంటూ ఉంది. కనుక మనం ప్రార్థన చేసేటటువంటి విషయంలో తండ్రికి చెల్లించేటటువంటిది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా లేక వందనాలు చెల్లించాలా? చూడండి, ఎంతో మంది ఉంటూ ఉన్నారు లోకంలో. చాలా మంది మేము పెద్ద పెద్ద పాస్టర్లమని కానీ లేకుంటే ఏమాయేమి పాస్టర్లం అనేటటువంటి విషయంలో మేమే జ్ఞానవంతులమని, మేమే ప్రపంచంలో వాక్యాన్ని గుర్తెరిగినటువంటి వాళ్ళమని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఏం చేస్తూ ఉన్నారనంటే దేవునికి వందనాలని చెప్తూ ఉన్నారు. చాలామంది చేసేటటువంటి దేవునికి వందనాలు, దేవుని దేవానికి వందనాలు, దేవానికి వందనాలు, యేసయ్యానికి వందనాలు అని ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ బైబుల్ చెప్తున్నది ఏంది అని అంటే దేవునికి వందనాలు అనేటటువంటి విషయంలో మనల్ని గురించి చెప్పట్లేదు, మనకు చెప్పట్లేదు. సహోదరులకు వందనాలు చెప్పు అనే చెప్తాడు కానీ దేవునికి వందనాలు చెప్పు అనేటటువంటి విషయంలో బైబిల్లో రాయబడలేదండి. అందుకనే ఈ రాయబడనటువంటి వాటిని మనతో చేయించేటటువంటి వాళ్ళు ఎవరు? ఈ రాయబడనటువంటి వాటిని మనతో చేయించేటటువంటి వాళ్ళు ఎవరు అని అంటే సాతానుడు మనతో చేయిస్తూ ఉన్నాడు. దేవునికి ఇయ్యవలసినటువంటి ఘనత, దేవునికి ఇయ్యవలసినటువంటి మహిమ దేవునికి ఇయ్యకుండా మరి తోటి సహోదరులకు ఇచ్చినటువంటి విధానంగా, తోటి సహోదరులతో సంభాషించినటువంటి విధానంగా దేవునితో సంభాషిస్తావా? చూడండి, ఒక కలెక్టర్ వచ్చిండు అనుకోండి, కలెక్టర్ వస్తే మనం ఏమంటాం? కృతజ్ఞతగా నమస్కరించి నమ వంద నమస్తే సార్ అని చెప్తాం, లేకుంటే నమస్కారం సార్ అని అంటాం. కానీ మరి అదే కలెక్టర్కు కూడా నీ తోటి సహోదరునికి చెప్పినట్టు హాయ్ అని అంటామా? హలో అని అంటావా? అనలేము. ఎందుకనంటే కలెక్టర్కి ఇచ్చేటటువంటి ఒక మహిమ, ఆ ఘనత ఆ కలెక్టర్కి ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆయనకున్నటువంటి అధికారాన్ని బట్టి, ఆయనకున్నటువంటి విధానాన్ని బట్టి ఆయనకి ఇస్తూ ఉన్నాం. మరి అలాంటి సర్వసృష్టికి కలగజేసినటువంటి దేవుడు, నిన్ను నన్ను కలగజేసినటువంటి దేవునికి ఒక సహోదరునికి చెప్పినట్టుగా వందనాలు అని చెప్పొచ్చా అసలు బైబిల్ అనుసారంగా అని అంటే అది సరైనటువంటి విషయము కాదు అని మనము గుర్తెరగాలి. అందుకనే ఏం చెప్తూ ఉన్నాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని తెలియజేస్తూ మరి ఈ విషయములో ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏది దేవుడు చేసేటటువంటి ప్రతి మేల్లో కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, వందనాలు చెల్లించడం అనేటటువంటిది కాదు. ఇది ఏమైతే ఉందంటే మీ విషయములో దేవుని చిత్తము అని అంటాడు. దేవుని చిత్తము ఏం చేయాలనంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము దేవుని చిత్తము అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి మనము చేసేటటువంటి విషయంలో యేసుక్రీస్తు శరీరధారి అయి ఉన్న దినాల్లో ఆయన సువార్త ప్రకటించి మరి రాత్రంతా ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళి అక్కడ దేవునికి ప్రార్థన చేసేటటువంటి వాడు. మరి అక్కడ దేవునికి ప్రార్థన చేసేటటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా ఏం చేసేటటువంటి వాడంటే దేవునికి స్తోత్రములు చెల్లించేటటువంటి వాడే కానీ వందనాలు అనేటటువంటి విషయాన్ని ఎప్పుడూ కూడా చెప్పలేదు. వందనాలు అనేటటువంటి విషయాన్ని ఆయన ఎప్పుడు కూడా చెప్పలేదు. అందుకనే ఆయన శరీరధారి అయి ఉన్నటువంటి కాలంలో ఎన్నో విషయాలను తెలియజేస్తూ వచ్చాడు. దేవుణ్ణి ఎన్నో విధానాలుగా మహిమపరుస్తూ వచ్చాడు. కనుక మరి అలాంటి విషయాన్ని ఎందుకు ఆయన చేశాడు అని అంటే మనకు నేర్పరిగా మనం ఎలా నడుచుకోవాలో అనేటటువంటి విషయాలను ఆయన తెలియజేయడం అనేటటువంటి జరిగింది. ఒకసారి చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనము. శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను అని అంటాడు. ఎక్కడ అంటే శరీరధారి అయి ఉన్నటువంటి దినాల్లో ఆయన మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఉన్నటువంటి పరిస్థితిని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనను అంటే తనను అంటే ఆయనను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆయనను రక్షించగల వానికి అంటే ఎవరు యేసుక్రీస్తును రక్షించేటటువంటి వారు అని అంటే తండ్రి అయినటువంటి దేవుడు అనేటటువంటిది గుర్తెరగాలి. ఈయననే తండ్రి కాదు, ఆయననే మరి కుమారుడు కాదండి. యేసుక్రీస్తు కుమారుడు, ఆయన తండ్రి అయినటువంటి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. చాలా సందర్భాలలో చెప్పాడు, నేను మీకు చెప్పవలసిన విషయాలను చెప్తూ ఉన్నాను, నా తండ్రి ఏదైతే బయలుపరిచిండో ఆ విషయాలను మాత్రమే మీకు తెలియజేస్తున్నాను అనేటటువంటి విషయంలో తెలియజేశాడు. కానీ లేదు నేనే దేవుణ్ణి అనేటటువంటి విషయంలో ఎక్కడ కూడా మనతో చెప్పలేదు. అందుకనే ఆయనను అంటే తనను మరణము నుండి రక్షింపగల వానికి అంటే యేసుక్రీస్తును మరణము నుండి రక్షింపగల వానికి ఆయన చేసినటువంటి ప్రార్థనలో ఆయన ఏమేం చేశాడు అనేటటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తెరిగితే, ప్రార్థనలను అర్చన యాచార యాచనలను యాచనలను సమర్పించుచు యాచనలను సమర్పించాడంట.
యాచనలు.
యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని అంటాడు. ఏం చేయాలా? యాచనలను సమర్పించిండంట. అంటే మనము చేసేటటువంటి ప్రార్థనకి ఆయన చేసినటువంటి ప్రార్థనలకు తేడా అనేటటువంటిది కనిపిస్తూ ఉందా? ఒకవేళ మరి మనము ఆయన చేసినటువంటి ప్రార్థననే చేస్తూ ఉన్నామా? ఒకసారి మనలను మనమే పరిశీలించుకోవాల్సినటువంటి అవసరము మనకు ఎంతైనా ఉంటూ ఉంది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. కాబట్టి సహోదరులారా, మరి ఏం చేస్తూ ఉన్నాం? ఆయన యాచనలను చెల్లించిండు, ఆయనకు సమర్పించిండు. మరి అంతేకాకుండా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అనేటటువంటి జరిగింది అని మనం గుర్తెరగాలి. అందుకే మరి మనం చేసేటటువంటిది ఏంటి, యేసుక్రీస్తు చేసినటువంటిది ఏంటి, మనము మనము యేసుక్రీస్తు చెప్పిన మాటలలో కరెక్ట్గా అనుసరిస్తూ ఉన్నామా, లేకుంటే ఆయన చెప్పిన మాటలకు భిన్నంగా ఏమైనా ప్రవర్తిస్తూ ఉన్నామా? ఒకసారి ప్రయత్నం ఆలోచిద్దాం. అయితే మరి అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ఆయన మరి అనేక శ్రమలు అనుభవించాడు, అనేకమైనటువంటి నిందలు అనుభవించాడు. మరి ఇలాంటి విషయాల్లో దేవునికి ఆయన ప్రార్థన చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడు, దేవునికి స్తోత్రములను చెల్లించాడు. మరి అపోస్తులు కూడా అదే రకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. మరి అపోస్తులు కూడా దేవునికి స్తోత్రములు అనేటటువంటి విషయాలనే చెప్పారు. కానీ లేకుంటే దేవునికి వాళ్ళు వందనాలు అని చెప్పినటువంటి దాఖలాలు బైబిల్ గ్రంథములో లేవు అనేటటువంటిది. దేవునికి వందనాలని, సహోదరులకు వందనాలు అని ఉన్నదండి. వందనాలు అని చెప్పింది బైబిల్లో లేదని మళ్ళా తప్పు పట్టొద్దు. ఎందుకనంటే దేవునికి వందనాలని చెప్పినటువంటి దాఖలాలు లేవు అంటున్నాను. సహోదరులకు వందనాలని బైబిల్లో రాయబడ్డది, రాయబడలేదు అనేటటువంటి కాదు. కాబట్టి మరి మీరు అనుకునేరు ఏమనంటే బైబిల్లోనే రాయబడలేదు అనేటటువంటి విషయంలో మీరు అలా ఆలోచించుకొని తప్పుపట్టడానికి ప్రయత్న పడకండి. కాబట్టి మరి మనము ఏ విధానంగా దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నామా, లేకుంటే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నామా అనేటటువంటి విషయాల్లో గ్రహించేటటువంటి వారిగా ఉండాలి. అందుకనే మరి యేసుక్రీస్తు ఆయన ఎక్కడెళ్ళి ప్రార్థన చేసేటటువంటి వాడు అని అంటే తను జీవించిన కాలంలో కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి వాడు. ఒక రెఫరెన్స్ చూసి ముగించుకుందామండి. రోమి లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండో వచనం.
లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చూద్దామండి.
పన్నెండు. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి
కొండకు వెళ్ళి దేవునికి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపాను
దేవుని దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను అనంట.
గడిపాను.
ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండ మీదకి వెళ్ళేటటువంటి వాడు, దేవుణ్ణి ప్రార్థించుటయందు రాత్రి గడిపేటటువంటి వాడు అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మరి అలాంటి పరిస్థితుల్లో ఆయన ప్రార్థించేటటువంటి విషయాల్లో, ఆయన ప్రార్థన చేసేటటువంటి విషయంలో మరి ఏం చేసేటటువంటి వాడు అనంటే దేవునికి స్తుతులు చెల్లించేటటువంటి వాళ్ళు, అపోస్తులు కూడా దేవునికి స్తుతులు చెల్లించేటటువంటి వాళ్ళు కానీ మరి ఎవరు కూడా మరి దేవునికి ఆ దేవునికి ఆ వందనాలు చెప్పినటువంటి విధానం అనేటటువంటిది కాదండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో మనం చూసినట్లయితే ఒకటి మూడు,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క
తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక.
తన్ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక అని చెప్తూ ఉన్నాడండి.
ఆయన
ఎవరికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు అనంటే తండ్రి అయినటువంటి దేవునికి స్తుతులను చెల్లిస్తూ ఉన్నాడు. మరి అపోస్తులు కూడా ఎవరికి స్తుతులు చెల్లించారు అనంటే తండ్రి అయినటువంటి దేవునికే స్తుతులను స్తోత్రాలు చెల్లించినారు. కనుక మనము కూడా తండ్రికి ఏం చెల్లించాలి అనేటంటే మరి స్తుతులను స్తోత్రములను మనము చెల్లించేటటువంటి వారిగా ఉండాలి. కాబట్టి సహోదరులారా, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మరి మనము తర్వాత తర్వాత తెలుసుకుందాము ఈ విషయాలన్నీ కూడా. కాబట్టి మరి వాస్తవానికి నిజంగా బైబిల్ చెప్పినట్టుగానే మనం ప్రవర్తిస్తూ ఉన్నామా, లేకుంటే దానికి భిన్నంగా నడుస్తూ ఉన్నామా అనేటటువంటి విషయాల్లో ఒకవేళ ఇప్పటి వరకు మనం ప్రార్థనలో దేవునికి వందనాలు అని ఎవరైతే చెప్తూ ఉన్నారో ఈ సర్వసత్యమును గ్రహించిన తర్వాతైనా మరి తాము చేసేటటువంటి ప్రార్థనలను మార్చుకొని మరి తాము చేసేటటువంటి విషయాల్లో మరి ఏది కరెక్ట్ అని ఆలోచించి మరి సత్యాన్ని సర్వసత్యాన్ని అనుసరించి మనం ముందుకు సాగాలని మరి మీ అందరికీ తెలియజేయడం అనేటటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి సహోదరులారా, మరి మనం ఏం చేస్తూ ఉన్నాము? దేవునికి చెప్పేటటువంటి సహోదరులకు చెప్తూ ఉన్నామా? చాలామంది అంటుంటారు స్తోత్రం బ్రదర్ అని అంటారు. స్తోత్రం బ్రదర్ అంటే ఏంటి అర్థం కాదు. స్తోత్రం బ్రదర్ అనేటటువంటిది అంటే సహోదరులకు స్తోత్రములు, దేవునికి వందనాలని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి సహోదరులారా, దేవునికి వందనాలు అనేటటువంటి ప్రార్థన సరైనటువంటిది కాదు. మీ ప్రార్థన విజ్ఞాపనలు తండ్రి దగ్గరికి వెళ్ళాలనంటే మీరు చేయవలసింది ఏంటి అనంటే, తండ్రి నీకు స్తోత్రములను, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు స్తుతులను స్తోత్రములను చెల్లిస్తూ ఉన్నాము అని చెప్పాలి. కానీ తండ్రికి మరి వందనాలు అని చెప్పడం అనేటటువంటిది సరైనటువంటిది కాదు. మరి మేమేదో మరి పుట్టుకతోనే నేర్చుకున్నామని కాదు, కానీ మేము కూడా ముందు మీలాగే ప్రార్థన చేసేటటువంటి వాళ్ళము. సర్వసత్యాన్ని గ్రహించిన తర్వాత ప్రార్థనలో మార్పు అనేటటువంటిది వచ్చింది. మరి మన ప్రార్థన పరలోకానికి వెళ్ళాలి, తండ్రి సన్నిధికి వెళ్ళాలి అని అంటే మనం చేసేటటువంటి ప్రార్థన కరెక్ట్ అయితేనే ఆ పరలోకానికి వెళుతుంది, ఆ తండ్రి సన్నిధికి వెళ్తుంది. కానీ ఈ ఫ్రమ్ టు అడ్రస్ కరెక్ట్ లేనటువంటి లెటరు వేస్తే అది ఎక్కడికి పోతుంది అని అంటే ఎక్కడో మధ్యలో వెళ్ళిపోతుంది, పోస్ట్ మ్యాన్ గాడు చింపేస్తాడు. అలాగే సాతాను గాడు కూడా మన చేత ఫ్రమ్ టు అడ్రస్ సరైనటువంటి విధానంగా లేనటువంటి ప్రార్థనలు మనతో చేయిస్తూ యేసుకు చేయాలా తండ్రికి చేయాలా అనేటటువంటి సరైనటువంటి విధానం గుర్తెరగకుండా మన చేత ప్రార్థన చేయిస్తూ వాని ఏజెంట్లుగా మనల్ని మార్చుకుంటున్నటువంటి పరిస్థితి అనేటటువంటి లోకంలో జరుగుతూ ఉంది. కాబట్టి సహోదరులారా, ఆలోచించండి, గ్రహించండి. మరి సర్వసత్యాన్ని అనుసరించి ముందుకు వెళ్ళాలని ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. ఒకవేళ మా పరిచర్యలో మీరు పాలుభాగస్తులు కావాలని అనుకుంటున్నారా? ఈ వాక్యాలను అనేకులకు షేర్ చేసి మరి సర్వసత్యాన్ని అనేకులకు ప్రకటించి కొందరినన్నా అగ్నిలో నుండి లాగేటటువంటి సామర్థ్యతను, లాగి రక్షించే సమటువంటి సామర్థ్యతను మీ మీద దేవుడు పెట్టాడు కనుక అట్టి విషయాల్లో మనమందరం ఏకమై సర్వసత్యాన్ని లోకానికి ప్రకటించి అనేకులను తండ్రి వైపుకు నడిపించేటటువంటి వారిగా ఉండాలని మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రములు. మరి ఈ ఆన్లైన్ ద్వారా కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అంతేకాకుండా యూట్యూబ్ ఛానల్లో కూడా మా వాక్యాలను వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి మీకు వందనాలు తెలియజేస్తూ దేవునికి స్తోత్రం. చేస్తావమ్మా ప్రార్థన?
ప్రార్థన చేయి.
చెయ్యి, నువ్వు చెయ్యి.
చెయ్యి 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 చెయ్యి.
ఇ- ఇవాళ ఇప్పుడైతే నువ్వు చెయ్యి, రేపు శుక్రవారం నేను చేస్తాను.
నేను చెప్తా. ఈ వారం ఈ వారం దయ్యం ఉంది.
ప్రిపేర్ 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 కావాలా?
ఈ వారం దయ్యం ఉంది.
ఉమ్.
వచ్చే వారం వరకు పోతుందా ఇంకెక్కువ అవుతుందా తెలియదు.
ఇది ఫినిష్ కంటిన్యూ అంటుండే.
ఫినిష్.